మన దేశాన్ని ఒకప్పుడు Vishwaguru అనేవాళ్ళు. ఇప్పుడు మనం మన పిల్లల్ని అమెరికాకో, ఆస్ట్రేలియాకో లేదా లండన్కో పంపించి చదివించి చాలా గొప్పగా ఫీల్ అవుతుంటాం. కానీ ఒకప్పుడు సీన్ రివర్స్లో ఉండేది. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ వాళ్ళ పిల్లల్ని మన దగ్గరకు పంపించి చదివించుకునేవి. ఆ వైభవానికి సాక్ష్యంగా నిలిచిన ఒకే ఒక్క సూపర్ యూనివర్సిటీయే మన Nalanda. ఇదెప్పటి ముచ్చటంటే మన దేశంలో గుప్తుల కాలం నడుస్తున్నప్పుడు, అంటే దాదాపుగా ఐదో శతాబ్దం ఇది. ఇది మనం అనుకునేటట్టు మామూలు స్కూల్ కాదు, కాలేజ్ కాదు. ఇక్కడికి చైనా నుంచి, టిబెట్ నుంచి, పర్షియా నుంచి, అంటే ఇప్పుడు ఇరాన్ నుంచి, అంటే ఇలాంటి దూరపు దేశాల నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫ్లైట్లోనూ ట్రైన్లోనూ వెళ్తుండేవాళ్ళం. కానీ ఆ టైంలో అట్లా కాదు కదా, వాళ్ళ దేశం నుంచి మన దేశానికి నడుచుకుంటూనే రావాలి. కొండలు గుట్టలు ఇట్లాంటివి దాటుకుంటూ ప్రాణాలకు తెగించి వాళ్ళు వచ్చేవాళ్ళంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఏ రేంజ్లో మన చదువు ఉండేదో. పోనీ అంత కష్టపడి వచ్చిన అడ్మిషన్ ఏమైనా దొరికిద్దా అంటే అది కూడా కష్టమే. యూనివర్సిటీ దగ్గరే కొంతమంది పెద్ద పెద్ద పండితులు కూర్చుంటారు. వచ్చిన వాళ్ళని భయంకరమైన ప్రశ్నలు అడిగి వాళ్ళ జవాబులతో వీళ్ళు సంతృప్తి చెందితేనే లోపలికి ఎంట్రీ. ఇంకా యూనివర్సిటీ లోపల ఎలా ఉండిద్దంటే ఎప్పుడు చూసినా కానీ పదివేల మంది స్టూడెంట్స్ ఖచ్చితంగా ఉంటారు. రెండు వేల మంది టీచర్తో కలకల్లాడిపోతూ ఉండేది. ఇంకా అక్కడ లైబ్రరీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ధర్మగంజ్ అని పిలిచే ఒక లైబ్రరీలో రత్నసాగర్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండేవి. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే పదకొండు వందల తొంభై మూడులో Bakhtiyar Khilji అని ఒకడు వచ్చాడు. వచ్చి Nalanda University మొత్తాన్ని నాశనం చేశాడు. ఇంకా ఆ లైబ్రరీకి అయితే నిప్పు పెంటించాడు. చెప్తే నమ్మరు కానీ సుమారుగా కొన్ని నెలల పాటు ఆ లైబ్రరీ కాల్తానే ఉంది. అంటే అర్థం చేసుకోవచ్చు ఎన్ని లక్షల పుస్తకాలు ఉన్నాయో అక్కడని.